నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గ చిల్లకూరు మండలం రెట్టపల్లిలో ఈ నెల 13న జరిగినటువంటి రమణారెడ్డి హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడినటువంటి నిందితుడు పసుపులేటి శ్రీనివాసులుగా గుర్తించి ఆయనను అరెస్ట్ చేశారు. బంగారు ఉంగరం కోసమే రమణారెడ్డిని హత్య చేసినట్టుగా తెలిపారు పోలీసులు.
పక్క పట్టుకొని చూడు బరువు ఎంత ఉందో.
ఒక్క నిమిషం సార్. ఓకే.
ఆ తలుపు వేసేద్దామా?
హైర్ వేద్దాం సార్.
నమస్కారం అండి. ఇది మొన్న 13వ తారీఖు అంటే 14వ తారీఖు రిపోర్ట్ ఇచ్చారు. రెట్టపల్లి గ్రామంలో జరిగిన మర్డర్ ఫర్ గెయిన్ గురించి, ముద్దాయి అరెస్ట్ గురించి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద చిల్లకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాం. కేసు నమోదులో భాగంగా, దర్యాప్తులో భాగంగా ఏడెం రమణారెడ్డి, సుమారు వయసు 83 సంవత్సరాలు. అతను రెగ్యులర్గా అతనుకున్న గేదెలు బర్రెలు మేపుకుంటా రోజు పొలానికి వెళ్ళి రెగ్యులర్గా సాయంత్రం 5, 5:30 మధ్యలో ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. 13వ తారీఖు ఉదయం అదేవిధంగా గేదెలు మేపుకోవడానికి ఆ పొలాలకు జామాయిల తోటలకు వెళ్ళి రాలేదని చెప్పేసి 14వ తారీఖు రిపోర్ట్ ఇచ్చారు. అదే ఆ రోజు 13వ తారీఖు ఈవినింగ్ రాకపోయేసరికి 14వ తారీఖు రిపోర్ట్ ఇచ్చిన క్రమంలో 14వ తారీఖు మళ్ళీ మనం వెరిఫై చేసుకుంటే అదే ఊరికి చెందిన పసుపులేటి శ్రీనివాసులు అనే అతను ఆ పందులు మేపుకోవడానికి అదే ఊర్లో తిరుగుతూ ఉంటాడు. ఆ పందులు మేపుకునే క్రమంలో అతను ఒక 2-3 రోజుల నుంచి అతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఎవరైతే చనిపోయాడో ఏడెం రమణారెడ్డి అనే అతనికి సంబంధించి అతను గేదెలు ఒంటరిగా మేపుకునే టైంలో అతని చేతికి ఒక పచ్చరాయి ఉంగరం ఉండటం గమనించాడు. ఇతను మామూలుగా పసుపులేటి శ్రీనివాసులు అతను చెడు వ్యసనాలకి బానిస అయి ఉంటాడు. కోడి పందాలు, క్రికెట్ బెట్టింగ్లు అడిగిడికి ఇదవుతూ ఉంటాడు. అతను కొంచెం అప్పుల పాలయ్యి ఉంటాడు. దానిని మనసులో పెట్టుకొని ఇతను ఏ విధంగా ఒంటరిగా ఉంటాడు కాబట్టి ఇతన్ని ఇచ్చేసి అతను ఉంగరం తీసుకోవాలని చెప్పేసి ప్లాన్ ప్రకారం ఇచ్చేసుకొని అదే రోజు 13వ తేదీ సుమారు 5 గంటల సమయంలో అతను ఒంటరిగా ఉండటం గమనించి అతన్ని ఆ జామాయిల తోటలో ఎక్కడైతే మనం మన సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళామో ఆ జామాయిల తోటలో వెళ్ళి అతను పందులు మేపుకోవడానికి ఉపయోగించే ఒక జామాయిల కర్ర కొంచెం లావుగా ఉంటుంది, సుమారు 6 అడుగులు పొడవు ఉంది. దాన్ని తీసుకొని తల మీద బలంగా 2 దెబ్బలు కొడితే ఏడెం రమణారెడ్డి గారు అక్కడికక్కడికే కింద పడి చనిపోతాడు. అప్పుడు అతను అక్కడి నుంచి ఆ కుడి చేతికి ఉన్న ఆ పచ్చరాయి ఉంగరాన్ని తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి స్నానం చేసి అక్కడి నుంచి గూడూరుకి వెళ్ళి ఒక వేరే షాపులో కుదవ పెడతాడు. దాని ద్వారా వచ్చిన డబ్బులతో ఇదవుతాడు. ఇతని గురించి వెతుకుతున్నారు, కేసు నమోదైంది తెలిసిన కాడి నుంచి అక్కడ ఊర్లో లేకుండా బయట ఉంటే నిన్న అనుమానాస్పదంగా మన బోధన బస్ షెల్టర్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మీడియా సమక్షంలో వెళ్ళి అతను అక్కడ అరెస్ట్ చేసి మిగతా ప్రొసీజర్ అంతా చేసి ఈరోజు రిమాండ్ నిమిత్తం గౌరవ మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఈయనుండది రమణారెడ్డి ఎక్కడా అని అడిగాడంట వేరే అబ్బాయిని. మా నాన్నతో కూడా బర్రెలు తోలుకో అబ్బాయిని, ఆ సైడ్ ఉన్నాడు అని చెప్పాడంట. ఏమంటే పంది ఉండదు కరుస్తుందని అందువల్ల అడుగుతున్నాను అని చెప్పాడంట. ఎరికిలోళ్ళ అబ్బాయి పందుల పేరు సుమతి. మా నాన్నగారి పేరు రమణారెడ్డి. ఆయనకి 86 సంవత్సరాలు. 98లో మా హస్బెండ్ చనిపోయాడు. అప్పటి నుంచి నాకు ఇద్దరు పిల్లలు అయితే చిన్నపిల్లలు, పాపకు 3 సంవత్సరాలు, బాబుకి 5 సంవత్సరాలు. అప్పటి నుంచి ఎండే ఉండే వచ్చి అప్పటి నుంచి బర్రెలు తోలుకోపోయేది ఆయన. బర్రెలన్నీ అమ్మేసినాం. ఇంకా 4 బర్రెలు 3 దూడలు ఉన్నాయి, అవి కూడా అమ్మేసిన్నాను ఈ సంవత్సరం. ఉంగరం వేసుకున్నాడు. వద్దు ఉంగరం ఎందుకు తీసేసి అంటే నాకు ఉంగరం కావాలా, నాకు ఇష్టం అని చెప్పాడు. ఉదయం 10 గంటలకు తోలుకోపోయినాడు, సాయంత్రం 5:30కు వచ్చేది. రోజు మాదిరిగానే 5 గంటల నుంచి ఎదురు చూసినాను, రాలేదు. 6:30కు బర్రెలు వచ్చినాయి. 7 గంటల నుంచి అంత లేటుగా వస్తాడు కావాలని చూస్తే రాలేదు. 8 గంటలకు పోయి అందరూ పోయి ఎతికారు అక్కడ పొలం దగ్గర, కనిపించలేదు. మళ్ళీ ఉదయం మళ్ళీ 7 గంటలకు పోయేదానికి కొట్టి వెనక నుంచి కొట్టి రాడుతో కొట్టి ముందుకు పడిపోయినాడు, చనిపోయినాడు.
దొరికింది.
మా చెల్లెల హస్బెండ్ అందరూ పోయి చూశారు, మా బంధువులు వాళ్ళంతా, రెట్టపల్లిలో వాళ్ళందరూ. అప్పుడు అక్కడ పడిపోయినాడంట. వేరే వాళ్ళు చూసి చెప్పారు ఈడ ఉన్నాడని. అంతా ఎతికితే అప్పుడు పోలీసులు రిపోర్ట్ చేసినాము.
మాది రెట్టపల్లి అండి. మా తాతయ్య పేరు రమణారెడ్డి. 25 సంవత్సరాలుగా బర్రెలు మేపుకుంటున్నాడు. మా పెద్దమ్మ, మా తాతయ్య, అమ్మమ్మ వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉంటారు రెట్టపల్లిలోనే. 25 ఏళ్ళుగా ఎప్పుడు ఏం జరగలేదు. రోజులానే బర్రెలు తోలుకొని వెళ్ళాడు. సాయంత్రం 6ంటికి బర్రెలు వచ్చాయి, తాతయ్య రాలేదు. సరే కొంచెంసేపు చూసిన తర్వాత రావట్లేదని ఊర్లో వాళ్ళు వెళ్ళి వెతికారు. ఎక్కడా దొరకలేదు రాత్రి అంతా వెతికినా కానీ. తర్వాత డాడీ ఇంకా ఊర్లో వాళ్ళు పొద్దున వెళ్ళి వెతికితే ఒక చెట్టు కింద పడిపోయి ఉన్నాడు. పోలీసులకి రిపోర్ట్ చేస్తే పోలీసులు వచ్చి డాగ్ స్క్వాడ్ వీళ్ళంతా వచ్చి చూస్తాను. తర్వాత అక్కడ ఉన్న లోకల్లో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇలా సాయంత్రం 4:30కి నన్ను ఒక అబ్బాయి అడిగాడు, రమణారెడ్డి ఎక్కడున్నాడు అంటే నేను చెప్పాను పలానా చోట ఉన్నానని చెప్పాను. అక్కడికి వెళ్ళి చూస్తే తాతయ్య పడిపోయి ఉన్నాడు. ఇంకా పోలీసులు అతన్ని పిక్ చేసుకున్నారు. ఇంట్రాగేషన్ చేసిన తర్వాత నేనే చేశానని అతను ఒప్పుకోవడం జరిగింది.
అలా మా తాతయ్యని మేము కోల్పోయాము.
దేనికోసం చేస్తున్నారండి మేము?
ఉంగరం కోసం చేతికి నేను మా మమ్మీ వాళ్ళతో ఫైట్ చేసి తాతయ్యకి ఉంగరం కావాలనే ఫైట్ చేసి తీసిచ్చాము. వద్దు తీసుకెళ్ళకు, రోజులు బాగాలేవని మా పెద్దమ్మ మా అమ్మమ్మ వీళ్ళు రోజు చెప్తున్నా కానీ వినలేదు మా తాతయ్య. లేదు నేను వేసుకెళ్తానని అనడం, ఇలా ఉంగరం కోసమే ఇలా జరగడం జరిగింది.